Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ అయితే వచ్చేసాము. నియర్ బై పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి beside of Venkatagiri cut pieces. So వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్ అయితే అప్లోడ్స్ పెడతానే ఉంటాము. ఈ రోజు అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా మంచి కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. That with మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్. సో మీకు ప్లెయిన్లో ఉన్నాయి, మీకు ప్లెయిన్ సారీస్ చాలా మంది కామెంట్ పెడుతున్నారు. కావాల్సిన వాళ్ళు షాప్ వాళ్ళ నెంబర్కి అయితే ఒకసారి పింక్ చేయండి, చేస్తే వాళ్ళు మీకు రెస్పాన్స్ ఇస్తారనమాట. ఇలా ఈ రోజు కలెక్షన్ ఫుల్గా డోలా తీసుకొచ్చారండి. అంటే ఇంతవరకు కట్స్ అవన్నీ పెట్టాం కదా, సో ఈసారి ఫెస్టివల్స్ ఇంకా రన్నింగ్ అయితే ఉన్నాయి అన్నీ, అందుకోసమని ఏంటంటే ఫుల్గా తెచ్చారు డోలా సారీస్ అనేది. ఆ ఫుల్ డోలా సారీస్ ఓన్లీ 400 రూపాయలకే ఇస్తున్నారు. మీరు విన్నది నిజమే, ఓన్లీ 400 రూపీస్ అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ కూడా ఉండదు. ఆన్లైన్ కాల్ అవైలబిలిటీ ఉంది, ఆఫ్లైన్ కూడా అయితే విజిట్ చేయొచ్చు. సో ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలా మంచి మంచి చీరలు, కట్ బీట్స్ అన్నీ షేర్ చేస్తుంటాం వీడియోస్లోని. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. Full okay
Full sari big borders వస్తాయి అన్నీ. శారీ వచ్చేసి మీకు 400 పడుతుంది.
400 చూసుకోండి, ప్యూర్ డోలా ఓన్లీ 400 మాత్రమే.
బిగ్ బార్డర్,
అది చూడండి ఎంత హెవీగా ఉందో, భలే ఉంది కదా సారీ, సూపర్. ఫ్రెషే కదా ఇవన్నీ మనకి.
ఫ్రెష్ శారీస్ అండి.
ఓకే, ఫ్రెష్ డోలా అండి. ఇది మనకు ఆన్లైన్ 599.
ఫ్రెష్ డోలా, డోలాలో కూడా ప్యూర్ ఒరిజినల్ డోలా అండి.
Okay, pure original dola saris బాబోయ్. చూసుకోండి, ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్. ఇదిగో అసలు ఆ బార్డర్ ఇవ్వచ్చు మనకి 400. మళ్ళీ దాని మీద పికాక్ డిజైన్. ఇది ఆల్ ఓవర్ సారీ అండ్ పళ్ళు మొత్తం చూపించారు. నెక్స్ట్ అన్నీ ఫుల్ సారీస్, ఫ్రెష్ సారీస్.
మొత్తం ప్రతి ఫుల్ శారీ అండి. చీరా జాకెట్లు వస్తుంది విత్ బ్లౌజెస్. డోలాలో కూడా సాఫ్ట్ డోలా, స్మూత్గా ఉంటుంది.
ఓకే, చక్క. ఇదిగో బ్లౌజ్ అండ్ మంచిగా బార్డర్ కూడా చూడండి, చిన్న చిన్న సీక్వెన్స్ భలే ఉంది. ఆల్ ఓవర్ అంతా ఏంటంటే మనకి లైన్లో ఫ్లవర్ కాన్సెప్ట్ బాగుంది, గ్రాఫింగ్ టైప్లోని డిఫరెంట్గా వచ్చింది డిజైన్.
అంతే.
400 అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ పళ్ళు పాటు
బయట 650 మేడం ఇది.
హోల్సేల్ షాప్లోనే 650 ఉంది, చూసుకోవచ్చు. నాకు ఆన్లైన్లో అయితే 850 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ వీళ్ళు చూడండి, మన కొత్తపేట వాళ్ళు చక్కగా ఇస్తున్నారు, భలే ఉన్నాయి రంగులు అయితే ఇంక సూపర్. అదిగో ఫస్ట్ చూసిన దాంట్లో ఇంకొక కలర్ అనమాట, అదే డిజైన్లో వేరే కలర్.
అసలు పెట్టుబడికి ఇవి పెడితే భలే హైలైట్‌గా ఉంటాయి తెలుసా! మంచిగా ఏంటంటే మనకి ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ హెవీ హెవీ వెయిట్ కాకుండా ఇలా లెస్ వెయిట్‌లో మంచి చీరలైతే ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి the best collection అండి. చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో ఆ యెల్లో, ఆ రామా బ్లూ కాంబినేషన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. లక్స్ గ్రీను, రామా బ్లూ అట్లా. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. ఓన్లీ 400. షిప్పింగ్ అదనంగా ఉంటుందండి. వినండి. ఆహా! ట్రెండింగ్ కలర్ వచ్చింది లెవెండర్. మంచి లెవెండర్. దీనికి వచ్చేసరికి mustard wine colour. Opposite colour. చూడండి హెవీగా ఉంది పళ్ళు పార్ట్ కూడా. విత్ గ్యాప్ బోర్డర్ స్టైల్‌లోనే మిడిల్‌లో వచ్చేసరికి మనకి చక్క బుటీస్ డిజైన్ వస్తుంది. ఇదిగో ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్‌గ్రౌండ్ లైన్స్ వస్తుంది. దాని మీద మళ్ళీ మనకి ఇట్లా డిజైన్ హైలైట్ చేస్తున్నారనమాట. చాలా బాగుందండి. రేట్ ఏదైనా మీకు 400. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. వినండి క్లియర్‌గా. చూసుకోవచ్చు. అన్నీ కాదు, మధ్య మధ్యలో కొన్ని అయితే ఓపెన్ చేస్తామన్నమాట. ఇందాక యెల్లో బేస్‌లోని ఇది గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇలా డిఫరెంట్ కలర్స్, డిజైన్స్. ఏదైనా సరే ఆన్ స్క్రీన్ షాప్ వాళ్ళ నెంబర్ ఉంటుంది. కలెక్షన్ మొదలైన దగ్గర నుంచి. సో ఆ నెంబర్‌కి మీకు నచ్చినవి ఏవైనా మీరు వాట్సాప్ చేయండి. ఎక్కువ తీసుకుంటాము అనుకున్న వాళ్ళు ప్రశాంతంగా వీడియో కాల్ కూడా చేయొచ్చు. జెన్యూన్‌గా తీసుకుంటాము అనుకుంటే మీరు వీడియో కాల్ కూడా చేసి కలెక్షన్ అయితే పింక్ చేసుకోండి. అగో సేమ్ ప్యాటర్నే మనకు ఓపెన్ చేసింది. వైలెట్, చీకు కలర్, లైట్ ఇగో పక్క పక్కన పెడుతున్నారు చూడండి. ఓపెన్ చేసింది కాక ఇంకొక 3 రంగులు, 4 అంటే ఒకే థీమ్ లాగా డిఫరెంట్ కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట అట్లా. వావ్! బ్లూ చెక్స్ అసలు లైన్స్, బార్డర్ ఇంకంతేనండి, మాటలు లేవు అన్నట్టుగా ఉందన్నమాట కలెక్షన్. రంగులు కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. వన్ బై వన్ అయితే వేస్తున్నారు ఇక్కడ.
దీంట్లో ఇంకో కలర్.
అగో గ్రీన్ ఒకటి ఉంది, యాపిల్ గ్రీన్. అదే ప్యాటర్న్లో యాపిల్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ ఇంకా వంకాయ రంగు, కాంట్రాస్ట్ పళ్ళు, సారీ బ్లౌజ్ అది. అండ్ ఇదంతా చీర. బార్డర్ కూడా మనకి డబల్ బార్డర్ చాలా బాగుంది లోటస్ థీమ్తో. దాంతోని అంతా లోటస్ థీమ్ ఇచ్చారండి బార్డర్ అంతా డబల్. పైనేమో క్యామెల్స్ డిజైన్ హైలైట్, ఎలిఫెంట్ అలా డిజైన్స్ అయితే వస్తున్నాయి చక్కగా, ఎలిఫెంట్ డిజైన్ అండ్ హెవీ పళ్ళు పాట.
గోమాత డిజైన్‌లో లోటస్. నెక్స్ట్ మంచి మిల్కీ వైట్‌గా విత్ ఇట్లా మెరూన్ వైన్ డిఫరెంట్‌గా ఉందన్నమాట. ఆ checks box design, double border style. ఇది ఇంకొక డిజైన్. డిజైన్‌లు అయితే చాలా డిజైన్‌లు ఉన్నాయి. చూడండి చక్కగా fresh full sari dola collection. అసలు భలే ఉన్నాయి. ఇదిగో ఇందాక మనం చూసాం కదా! అందులో బ్లూ కలర్ మళ్ళీ. అంటే బండిల్స్ అలా వస్తున్నాయి. సో, ఆ కట్టెల్లో చీరలు ఇది చూడండి ఇంకా హెవీ బార్డర్ వచ్చింది. చక్కగా బాందిని బటిక్ డిజైన్‌లోని.
ఇది మాత్రం మెయిన్ డిజైన్ అండి.
హ్మ్.
దీంట్లో రిపీట్ రిపీట్ ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే. ఇలాగ డబల్ డిజైన్ వచ్చింది. చక్కగా బ్యాక్ సైడ్.
డబుల్ డిజైన్ వస్తుంది.
హ్మ్.
ఇది బల్క్ కావాలని ఇవ్వగలం మనం.
హ్మ్.
ఇది మెయిన్ డిజైన్ బాగా జనాలు లైక్ చేస్తున్నారు. ఇది సీక్వెన్స్ రావటం వల్ల
అదే బావుంది చక్కగా అది డబల్. ఈవెన్ బార్డర్ కూడా మనకి గ్యాప్ బోర్డరే గానీ మిడిల్‌లో ప్లెయిన్ ఇవ్వలేదు. మళ్ళీ డిజైన్ ఇచ్చారనమాట.
డిజైన్ ఇచ్చారు.
చాలా బావున్నాయి ఇవి. చూసుకోండి. ఇగో ఇట్లా బోర్డర్ లేకున్నా ఇలా మంచిగా అంటే కొందరు బోర్డర్‌లెస్ సారీస్ అడుగుతారు. సో, అలాంటి వాళ్ళ కోసం అనమాట. అవి కూడా వచ్చాయి బండల్లో. ఏదైనా ఇంకొకటేనండి. మళ్ళీ సెపరేట్ చేసేది ఏం లేదు. మీకు ఇందులో ఏ సారీ వచ్చేసినా మీకు 400కే ఇచ్చేస్తున్నారు మళ్ళా. ప్రైస్ చేంజ్ చేయడం అలా ఏముండదు. ఎప్పుడు కూడా ఒకటే ప్రైస్‌లోని. అదిగో ఎంత బావుంది కదా! మెంతి యెల్లో అంటారు. కొంచెం అలాగే థిక్ కలర్ విత్ వంకాయ రంగు బార్డర్. ఇంగో ఇట్లా cream colour elephant design lotus theme. అదే అతను చెప్పారు కదా! Main design. So, చాలా కలర్స్ అయితే వచ్చాయి. అదిగో అందులోనే యాపిల్ గ్రీన్ అది. ఇలా మీరు స్కిప్ చేయకుండా చూసారనుకో అన్ని డిజైన్‌లు చూడొచ్చనమాట. డిజైన్ వైస్ ఏస్తున్నారక్కడ. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. అసలు అమ్ముకునే వాళ్ళ అబ్బబ్బా! హైలైట్ అసలు భలే ఉందండి. చూడండి హెవీగా. పల్లకీలో పెళ్లి కూతురు, పెళ్లి థీమా, ఊరేగింపు థీమా చాలా బావుందసలు. చాలా హైలైట్ వచ్చింది. సూపర్ హైలైట్ అండి. ఆ కలర్ గాని అసలు బార్డర్ చూడండి ఎంత అంటే పెద్ద బార్డర్ ఇచ్చారు. 12 ఇంచులా అండి ఇది? ఇంకా ఎక్కువ?
అవునండి, 12.
12? ఓకే. అదే తెలుస్తుంది పెద్ద బార్డర్ అని. చక్కగా 12 ఇంచుల బార్డర్ ఉంది. పైన వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ వస్తుంది. అండ్ ఇగో బ్లౌజ్. ప్రతీది బ్లౌజ్ ఉంటదండి. With blouse full fresh sari collection అన్నమాట. ఓన్లీ 400 రూపాయలు మాత్రమే. సో, మీరు రేట్ ఎవరికి చెప్పకండి. నచ్చితే గబగబా కొనేసుకోండి. ఎందుకంటే ఇవి బయట చాలా ఆహా!
దీంట్లో కలర్
అందులో ఇంకొక కలర్ కూడా ఉంది. ఓకే. చక్కగా రంగులు కూడా అయితే ఉన్నాయి డిజైన్‌లో. నెక్స్ట్ చూడండి. ఇగో ఇలా గ్రీన్. మీ ఓపిక అండి అసలు. ఓపికుండి హ్యాండ్ బ్యాగ్ ఫుల్ చేసుకుంటే ఇవి మంచిగా మీరు మార్జిన్ యాడ్ చేసి తెచ్చుకున్న భలే ఉంటాయి. సేమ్ డిజైన్ అనమాట. డిఫరెంట్ కలర్స్‌లో. చెప్పాను కదా! అందుకే స్టార్టింగ్ నుంచి చూసుకున్నారనుకో, సో, మీకు ప్రతీది అక్కడ కనిపిస్తాయి. డిజైన్స్, కలర్స్ అన్నీ కూడా మీకు మంచిగా ఇక్కడ పెడుతున్నారు కాబట్టి వన్ బై వన్ ఇలా చూసుకోవచ్చు.
అసలు మళ్ళీ సపరేట్ చేసి వేయడం అనేది కష్టమైద్ది. అందుకే అతను చక్కగా అయినా మధ్యలో వచ్చిన కాడికి ఇంకా అట్లా హోల్డ్ చేసి పెడుతున్నారు. ఒకే ప్యాటర్న్ ఉన్నవి. ఏదైనా 400 మాత్రమే. White lovers white <coughs> colours designs చూడండి, బ్రైట్గా ఒకేలాగే ఉన్నవి అవిగో ఇట్లా అనమాట.
చాలా సాఫ్ట్గా ఉంది మెత్తగా.
అదే అన్నీ డోలానే, డోలా సాఫ్టీలో వచ్చాయి మనకి. అది మ్యాష్ మిలనా డోలానా?
ఇది మ్యాష్ మిలన్, ఇది mash melon Sequence.
మ్యాష్ మిలన్ కదా, mash melon.
అంటే దీంట్లో మిక్స్డ్గా 10 చీరలు వస్తే దీంట్లోనే పెట్టేస్తాం, ఇదే కాస్ట్.
Okay okay. So చూసుకోండి, మ్యాష్ మిలన్ కూడా ఉందండి, కానీ ఇది కూడా 400కే. అంటే ఆ బండిల్లో వచ్చాయి కాబట్టి ఇస్తున్నారు. నార్మల్గా అయితే మ్యాష్ మిలన్ ఇంకా డోలా కన్నా రేట్ ఎక్కువ ఉన్నాయి.
ఇది 600 రూపాయలండి, హోల్సేల్ 600 రూపాయలండి మ్యాష్ మిలన్.
అదే. So mash melon.
mash melon ఇవన్నీ మ్యాష్ మిలన్. మ్యాష్ మిలన్ ఈ రెండు కానీ ఇవి రెండు కానీ ఇవి కానీ మొత్తం 10 శారీస్ వరకు ఇదే కాస్ట్లో ఇస్తున్నాము.
ఓకే. సో బంపర్ ఆఫర్ అన్నమాట. చూసుకోండి, ఎవరు ఫస్ట్ చూస్తారో ఆ లక్ అండి.
ఇవి సీక్వెన్స్, ఇవి సీక్వెన్స్ లేకుండా సాఫ్ట్నెస్.
ఓకే. సో మ్యాష్ మిలన్ కూడా ఒక 10 చీరలు అయితే వచ్చాయి. అంటే ప్రెసెంట్ ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన బండిల్స్లో వరకు వచ్చాయి. ఇంకా అవి పెట్టారు ఇక్కడ. అదిగో. సో చాలా మంది ఎప్పుడు సేమ్ చీరలు అడుగుతారు కదా, ఇప్పుడు చూసుకోండి హైలైట్ డిజైన్ చక్కగా భలే వచ్చాయి మనకి. క్రీమ్ కలర్, చిక్కు కలర్ ఇలా డిజైన్లు ఒకేలాంటివి కావాలనుకుంటే మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాయండి. గుంటూరు కొత్తపేట పెద్దమాలక్ష్మమ్మ టెంపుల్ రోడ్లో అయితే వచ్చేస్తుంది మనకి చక్కగా. ఇంకొకసారి చూడండి ఎంత బాగుంది. ఇగో అసలు ఆ డిజైన్ డిఫరెంట్గా ఇచ్చారు. ఈ డిజైన్ అయితే చూస్తున్నారా, భలే ఉంది. చాలా డిఫరెంట్గా అయితే వస్తుందండి ఇదైతే మనకి. ఆ బిల్డింగ్ అది అంత చూడండి, మధ్యలో మళ్ళీ ఆ చెట్లు, అదే ఆ పువ్వులు డిజైన్ అది చాలా హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్, అసలు బ్లౌజు చీర దేనికి అదే హైలైట్ అన్నమాట. మంచి ట్రెండీ డిజైన్స్ అయితే ఇస్తున్నారు. ఆ కలర్ కూడా ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్గా చూస్తున్నారు. అసలు ఫినిషింగ్ అది కూడా ఎంత బాగుందో. డిఫరెంట్ థీమ్స్తో అయితే ఉన్నాయండి. ఇంకా ఇవే కాదు, ఇవి కూడా అవే కదా ఈ కట్టలు.
మొత్తం బండిల్స్ అన్నీ
ఇగో చూసుకోండి, ఈసారి భారీగా తీసుకొచ్చారనమాట మనకి. అదిగో ఇంకా కూడా ఓపెన్ చేస్తాం, ఎందుకంటే అసలు డోలా అనేది ఎన్ని తెచ్చినా ఆగట్లేదు. అందుకే ఇంకెందుకని ఇప్పుడు ఫుల్ సారీసే తెచ్చారు. అది ఇది అసలు భలే ఉందండి. ఆ కలర్ అది చూడండి ఎంత బాగుందో, సూపర్. ఓకే, ఆ షైనింగ్ ఆహా చాలా బాగుంది. మంచి గ్రీన్కి ఆ పింక్ రెడ్ అండ్ పళ్ళు అదిగో. సో మనం చెప్పాలి పనిమాలు కానీ ఇవి ఈ రేట్ అండి అని, లేకపోతే సూపర్ అనమాట. ఇవైతే ఫ్రెండ్లీ ప్రైజెస్తోని మంచి మంచి చీరలు నిజంగా చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేసేయండి, లేట్ చేయకండి. ఎందుకంటే ఇలాంటి సారీస్ మళ్ళీ అయిపోయి అంటే రావు. సో వచ్చినప్పుడు ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోవాలి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమే పడుతుంది. ఆ షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ఇంక ఇవే కాదు, మీకు బండిల్స్ బండిల్స్ కూడా అయితే ఉన్నాయండి. ఈసారి కొంచెం భారీగానే తీసుకొచ్చారు కాబట్టి, ఎందుకంటే పాపం ఇప్పుడు అందరికి అన్నీ అందివ్వలేకపోతున్నాము అని ఈసారి ఫుల్ సారీసే కట్టలు కట్టలు తీసుకొచ్చారు మీ అందరి కోసం. సో లేట్ చేయొద్దు. ఇందులో మనకి మ్యాష్మిలన్ డోలా ఎక్కువ, అక్కడ అక్కడ కొన్ని మ్యాష్మిలన్ వచ్చాయి కొంచెమే, అవి కూడా ఎక్కువ సేమ్లో Peach colour.
ఈ ప్యాటర్న్లో కలర్స్ అండి.
Okay, so చూసుకోండి, గ్రీన్లోనే సేమ్. ఇంకొక కలర్ చిక్కు కలర్ కాంబినేషన్ కూడా అయితే ఉంది. ఇది సేమ్ కలర్ రెండు. ఇలా మీకు అంటే కలర్స్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. ఇలా బండిల్స్ కదా, సో అందులో ఏమైనా అలా మీకు ఒకేలాంటి ఉన్నా కూడా అయితే ఇచ్చేస్తారు. ఏమైనా సేల్ చేయడానికే అండి. సో కొందరు ఫీల్ అయిపోతున్నారు కానీ మీకు అంత ఓపిక చక్కగా ఇక్కడే ఉన్నాం అనుకుంటే వచ్చేసేయండి. డైరెక్ట్ వచ్చి కూడా నచ్చినవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. సింగిల్ ఇస్తారా, ఒకటేనా, హోల్సేలా అని ఏం లేదు. సింగిల్ ఇస్తారు, 100 పీసులు అయినా ఇస్తారు. సో ఇలా హోల్సేల్ రిటైల్ మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. కానీ ఇంకా ఎలా తీసుకున్నా మళ్ళీ బార్గెన్ అయితే ఏమి ఉండదు అనమాట. ఇంకా మనకి ఒకటే ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఇగో మంచి ప్యూర్ మిల్క్ వైట్కి కాంట్రాస్ట్ రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి చక్కగా మంచి పింక్కి అయితే వస్తుంది మెరూన్ అనేది. వైన్కి మనకి బ్లూ అండి. ఇలా కలర్స్ అవి కూడా మారుతున్నాయి చూడండి. ఇగో నెక్స్ట్ మంచి బ్రింజాల్ కలర్కి ఇట్లా జరీ బోర్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది.
ఈ కలర్స్ దీంట్లో ఇంకా కలర్స్ ఇచ్చామండి.
ఓపెన్ చేస్తున్నా చూడండి. అవును, సో అసలు భలే ట్రెండింగ్ కలర్స్లో కూడా చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇదిగో చక్కగా బర్డ్స్ థీమ్ వస్తుంది. పళ్ళు పాటు సారీ ఆల్ ఓవర్ కూడా చూడండి, మంచిగా బర్డ్స్ అయితే ఎలివేట్ అవుతుంది డిజైన్ వైజ్. భలే హైలైట్. ఇగో ఇంకా వేసుకొని అసలు ఇంకా రెడీ అయితే సూపర్ అండి. చాలా బాగుంది సారీస్ అయితే. Simply super, that budget friendly ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు ఈరోజు కలెక్షన్ నిజంగా. అది కూడా ఫుల్ సారీస్ అండి. ఫుల్ ఫ్రెష్, చక్క పళ్ళు ఉంటుంది, మళ్ళీ బ్లౌజ్ వస్తుంది, మంచిగా హైలైట్ బార్డర్స్ వస్తున్నాయి. సో ఇలా ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఏదైనా మీకు 400 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. ఇందులో డిజిటల్ చూడండి, చక్కగా డబల్ అసలు భలే ఉంది.
డిజిటల్
థీమ్ డిజైన్ కూడా మంచి ట్రెడిషనల్ అటైర్లో ఇచ్చారనమాట. డిఫరెంట్ థీమ్ చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ అండి.
ఓకే. సో అవునవును, ఇది ఫ్యాబ్రిక్ కూడా మనకి వేరే ఫ్యాబ్రిక్ వచ్చింది, సాఫ్టీ పట్టు అలా ప్యూర్ అంటారు, అందులో డిజైన్ హైలైట్ చేశారు, చాలా బాగుందండి.
1100 ఉంటుందండి బయట.
ఇది కూడా మీకు 400గా ఇచ్చేస్తున్నారు. సో ఈ collection first starting to ending ఈరోజు వీడియోలో మీరు ఏది తీసుకున్నా కేవలం 400 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఒకటి కావాలన్నా, 10 కావాలన్నా, 5 కావాలన్నా, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. అలాగే ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటాము, బల్క్లో తీసుకుంటాము అంటే మీకు చక్కగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీకు ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇగో ఇవి ఉన్నాయా, ఇవన్నీ కూడా ఫుల్ సారీసేనండి మొత్తం. చెప్పాను కదా భారీగా తీసుకొచ్చారు, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా ఉగాది అయిపోయిందని ఏం ఫీల్ అవుద్ది. ఇంకా శ్రీరామనవమి, ఇంకా summer holidays, kitty parties, birthday parties, గుళ్ళకి వెళ్ళడానికి ఏటికైనా రఫ్ అండ్ టఫ్గా వాషబుల్ ఐటమ్. చక్కగా మంచిగా జరీ బార్డర్స్ కూడా ఉన్నాయి, నిండుగా ఉంటాయి కట్టుకున్నా కూడా ఈ డోలా చీరలు అనేది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వచ్చి అయితే తీసుకోండి. కేవలం 400 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.